పదిహేను లక్షలు విలువ చేసే సెల్ ఫోన్లు రికవరీ. శ్రీకాళహస్తి డీఎస్పీ నరసింహమూర్తి మంగళవారం డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ముగ్గురు సెల్ ఫోన్ దొంగలను అరెస్ట్ చేసినట్లుగా తెలిపారు. శ్రీకాళహస్తి పట్టణంలోని బసవయ్యపాలెం సర్కిల్ వద్ద టూ టౌన్ సీఐ వెంకటేశ్వర్లు వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా శ్రీకాళహస్తి నుంచి నాయుడుపేటకు అతివేగంగా వెళ్తున్న కారును ఆపడానికి ప్రయత్నించారు. తప్పించుకుని వెళ్తూ ఉండగా వెంబడించి పట్టుకున్నారు. వారి దగ్గర నుంచి యాభై సెల్ ఫోన్లు, ఒక స్విఫ్ట్ డిజైర్ కారును సీజ్ చేశారు. డీఎస్పీ టూ టౌన్ సీఐతో పాటు సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలోని one town C I Gopi, S P constable writer Krishna తదితరులు పాల్గొన్నారు.
ఇదిగా ఉంటుంది. అక్కడ తరచుగా దొంగతనాలు అంటే సెల్ ఫోన్ దొంగతనాలు జరుగుతున్నాయి. దాని మీద మా టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు, వారి సిబ్బంది, మా ఎస్బీ చెంచురామయ్య అండ్ కానిస్టేబుల్ అంతా బాగా నిఘా పెట్టారు. బాగా నిఘా పెట్టిన దాని ప్రకారం మాకు రాబడిన సమాచారం మేరకు సెల్ ఫోన్ దొంగల మీద నిఘా పెట్టి బాగా గట్టి నిఘా పెట్టాము. ఆ నిఘాలో మాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్లో మాకు ముగ్గురు వ్యక్తులు, మాకు సాయి శివ, వెంకట శివ అండ్ మురళి అనేవాళ్ళు, వీళ్ళు పాత నేరస్తులు బాగా. వీరి మీద ఇంతకుముందు కర్నూలు జిల్లాలో కానీ అనంతపురం జిల్లాలో కానీ చాలా చోట్ల కేసులు ఉన్నాయి. ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి, దొంగతనాల కేసులు ఉన్నాయి. మురళి అనేవాడి మీద ఆల్రెడీ పీడీ యాక్ట్లో కూడా తొమ్మిది నెలలు కడప సెంట్రల్ జైల్లో ఉన్నాడు. వీళ్ళ వీళ్ళని విచారిస్తే వీళ్ళ దగ్గర మాకు దాదాపు ఫిఫ్టీ సెల్ ఫోన్స్ రికవర్ అయినాయి. ఒక స్విఫ్ట్ కారు వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దొంగతనాలకు ఈ స్విఫ్ట్ కార్ని పెట్టుకొనేసి ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో రద్దీగా ఉన్న చోట్ల బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ప్లాన్డ్గా వీళ్ళు ముందు వెనకాల ఉంటారు, మధ్యలో ప్యాసింజర్ బాగా ఇట్లా క్లోజ్ మూమెంట్లో ఉన్నప్పుడు పైనుంచి సెల్ ఫోన్ తీసుకుంటారు. వీళ్ళు ఎంఓ, ఇది మోడస్ ఆఫర్ అండి. అట్లాగా చిన్న పిల్లల్ని కూడా వీళ్ళు మామూలుగా మైనర్ పిల్లల్ని కూడా వీళ్ళని ఎంకరేజ్ చేస్తారన్నమాట. చిన్న పిల్లల్ని కూడా పెట్టుకునేసి వీళ్ళు దొంగతనాలకి వాడుకుంటూ ఉంటారు. అందరూ కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. విచారించిన తర్వాత నలభై యాభై సెల్ ఫోన్లు మాకు రికవర్ అయినాయి. ఒక కార్ కూడా రికవర్ అయింది. వీళ్ళని టూ టౌన్ సీఐ గారు పకడ్బందీగా కేసు నమోదు చేసి రికవరీ చేసి కోర్టుకు కూడా ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. ఈ విషయాన్ని మేము మా ఉన్నతాధికారులు కూడా తెలియజేశాం. ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ ఎల్ఎండ్ఓ గారు అందరూ కూడా బాగా అప్రిషియేట్ చేశారు. మా ఎస్బీ కానిస్టేబుల్ కూడా బాగా మాకు కొంత సమాచారం సేకరించి ఇస్తున్నాడు. అతను కూడా ఎస్బీ డిఎస్పీ గారికి చెప్పాము, అతను కూడా అప్రిషియేట్ చేస్తున్నాము.
రాబోయే రోజుల్లో ఇంకా గట్టి నిఘా, ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో నిఘా పెట్టి దొంగతనాలను తగ్గించడానికి చాలా వరకు ప్రయత్నం చేస్తాం. అందరి సిబ్బందిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
వీళ్ళు ఎక్కడ సార్ ప్రాపర్?
వీళ్ళు కర్నూలు జిల్లా డోన్ డోన్ అనేది అక్కడ ఎరుకల గ్యాంగ్. వీళ్ళు కొంత డోన్ రూరల్ ఏరియాలో ఉంటారు వీళ్ళు. వీళ్ళ నేర పరిధి అనేది డోన్కే కాదు, ఎంటైర్ రాయలసీమ, కోస్తా ఆంధ్ర, తెలంగాణకు కూడా వీళ్ళు విస్తరించి ఉంది. కరడుగట్టిన నేరస్తులు.
ముగ్గురు ఒకే ప్రాంతం సార్?
అన బుక్కస బుక్కరాయ సముద్రము అనంతపురం అనంతపురం జిల్లాలో ఉంది.
కర్నూలు ప్రాంతమే
మన కర్నూలు దగ్గర ఇద్దరు డోన్ వాళ్ళు. ఇట్లనే వెహికల్ పెట్టుకోవడం, ఎక్కడెక్కడ తిరుపతి, కాళహస్తి, నెల్లూరు, ఒంగోలు, ఇట్లా సింగరాయకొండ, ఇట్లా చాలా చోట్ల తిరుగుతూ ఉంటారు వీళ్ళు. రద్దీగా ఉన్న చోట నిఘా వేస్తారు, ముందుగానే రెక్కీ చేస్తారు. ఎస్ సూటబుల్ ప్లేస్ ఇది అనుకొని ప్లాన్ చేసుకొని దొంగతనాలు చేస్తారు. సెల్ ఫోన్లు ఎక్కువ టార్గెట్ చేస్తారు వీళ్ళు. దీనిలో మురళి అనేవాడి మీద గంజాయి కేసులు కూడా దాదాపు నాలుగైదు కేసులు గంజాయి కేసులు ఉన్నాయి, దొంగతనాల కేసులు ఉన్నాయి. పీడీ యాక్ట్ కూడా అతను పెట్టి అతని మీద సెంట్రల్ జైలు పంపడం జరిగింది. తొమ్మిది నెలల పాటు జైల్లో ఉన్నాడు. ఇంకా వీళ్ళ నేర చరిత్ర మీద ఇంకా కూడా తెలుసుకోవడం ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా వీళ్ళ గ్యాంగ్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకోవడానికి ఒక స్పెషల్ టీం కూడా టూ టౌన్ సీ గారు పెట్టారు. వాళ్ళని కూడా గుర్తించి త్వరలో అరెస్ట్ చేస్తాం.
సార్. ఈ ఇప్పుడు ఈ- ఈ దొంగల్ని జనసేన నాయకులు పట్టి పట్టుకున్నారని మన ఏఎస్ఐ చక్రవర్తి కూడా అప్పగించారని జనసేన చెప్తున్నారు.
ఇంతకుముందు ఒకసారి అక్కడ అనుమానంగా ఉంటే పట్టించడం జరిగింది. విచారించిన తర్వాత వాళ్ళ దగ్గర ఏం రికవర్ కాలేదు.
సార్
అది దాంట్లో సహకరించారు వాళ్ళు. జనసేన వాళ్ళు కూడా ఇంతకుముందు సమాచారం ఇవ్వడంలో వాళ్ళు కూడా అప్పుడప్పుడు సార్ ఇట్లా జరుగుతున్నాయని చెప్తుంటారు జనసేన వాళ్ళు కూడా.
సార్ సార్ అదే ఏఎస్ఐ చక్రవర్తి గారు కూడా అప్పగించారంట. వీళ్ళిద్దరు వెంబడించి పట్టుకున్నారంట వాళ్ళు.
మా
ఎస్ఐ సార్ వచ్చారంట, మన కానిస్టేబుల్ వచ్చారంట.
అదే చెప్తున్నారు, ఆర్టీసీ బస్ స్టాండ్లో అప్పుడప్పుడు ఏమి దొంగతనాలు జరుగుతూ ఉంటే అనుమానంగా ఉన్న వాళ్ళని జనసేన వాళ్ళు కానీ ఇంకొంతమంది కానీ మాకున్న ఇన్ఫార్మర్స్ కానీ సార్ ఇట్లా ఉంది అనుమానంగా, అంటే వాళ్ళు దొంగలు అనేది కన్ఫర్మ్ కాదు, అనుమానంగా ఉందని చెప్పేసి పట్టిస్తుంటారు.
సార్ సార్ ఉమ్, అవును అవును సార్.
వాళ్ళు విచారించి ఖచ్చితంగా దొంగలు అయితే రిమాండ్ పంపడం జరుగుతుంది.
సరే.